Hi friends, ఇప్పుడు మనం ఈరోజు thermocouple గురించి మనం తెలుసుకుందాం పూర్తిగా. ఓకే, ఇప్పుడు మనం thermocouple అనేది ట్రాన్స్మిటర్లో ఆర్టీడీ థర్మోకపుల్స్ రెండు కనెక్ట్ చేయవచ్చు. మనము సెట్టింగ్స్లో మార్చుకోవాలి. దానిలో మీకు ఎక్కడ కనెక్ట్ చేయాలి thermocouple అనేది ఇప్పుడు మీకు రైట్ సైడ్ కనిపిస్తుంది కదా వైట్ది, దానిలో ఇది టెంపరేచర్ ట్రాన్స్మిటర్. ఓకే, దానిలో వన్ టూ వచ్చేసి positive negative two wire. Okay, two wire transmitter ఇది పాజిటివ్ నెగిటివ్, సెకండ్లో positive. Okay, third fourth fifth R T D, ఇది ఆర్టీడీ గుర్తుంది. ఫోర్త్ ఫిఫ్త్ ఓకే, అది thermocouple ఇలాగా ఉంటుంది. అంటే మీకు ముందు వీడియోలో తెలుస్తుంది. టూ సపరేట్ మెటీరియల్ జాయింట్ చేయడం అంటే గుర్తు, ఇలాగా జాయింట్, మనం జాయింట్ గుర్తు ఉంటుంది కదా, ఇది గుర్తు పెట్టుకోండి. ఇక్కడ back side three four five six, ఇది four wire, three four five అనేది త్రీ వైరు. ఓకే, ఇప్పుడు thermocouple types B C E J K N R S T ఇవి ఉన్నాయి కదండి. మనం జనరల్గా ప్లాంట్లో ఎక్కువగా కే టైపు యూజ్ చేస్తాం. Okay, N type same K type లాగానే ఉంటుంది, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అది యూజ్ చేయం. R type fourteen fifteen fourteen fifty degree centigrade, fourteen hundred four hundred fifty. Okay, దీనిలో ఇప్పుడు మనం కే టైపు దాని గురించి తెలుసుకుందాం. మనం ఎక్కువగా అదే యూజ్ చేస్తుంటాం కాబట్టి ఆర్ టైపు యూజ్ చేయవచ్చు, ఎస్ టైపు యూజ్ చేయవచ్చు. కానీ ఇవి ప్లాటినం యూజ్ చేస్తారు. అంటే ఆ మె మెటీరియల్, ఆ మెటల్ ప్లాటినం యూజ్ చేస్తారు కాబట్టి కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. అందువలన ఇండస్ట్రియల్లో ఎక్కువగా యూజ్ చేయరు, రేర్ తక్కువగా యూజ్ చేస్తారు. ఆరు ఎస్ కొన్ని పవర్ ప్లాంట్, స్టీల్ ప్లాంట్ దానిలలో యూజ్ చేస్తారు. జనరల్గా మనం కే టైప్ యూజ్ చేస్తాం. ఓకే, ఇప్పుడు thermocouple అంటే ఒక ఉష్ణోగ్రత కొలిచే పరికరం. ఓకే, టెంపరేచర్ను కొలిచే ఒక పరికరం. రెండు లోహాలను ఉండే వైర్లను జాయింట్ చేసి మనం కొలిచే చోట టెంపరేచర్ ఎక్కడైతే మెజర్ చేయాలో అక్కడ కొలిచే చోట ఉంచుతాం. ఇంకొక జాయింట్ తక్కువ ఉష్ణోగ్రతతో ఉంచుతాం. ఇది thermocouple. అంటే రెండు వేరువేరు లోహాలతో తయారైన వైర్లను జంక్షన్ లాగా కలిపి ఒక ఎండు ఒక జంక్షను, వేడి ఉండే చోట ఒక జంక్షన్, తక్కువ ఉండే చోట యూజ్ చేస్తాం. దాన్ని thermocouple అంటారు. ఇప్పుడు thermocouple సీబ్యాక్ ఎఫెక్ట్ అంటే దానివల్ల పనిచేస్తుంది. సీబ్యాక్ ఎఫెక్ట్ అంటే thermocouple సీబ్యాక్ ప్రభావంపై ఆధారపడి పనిచేస్తుంది. ఓకే, ఇది రెండు వేరువేరు లోహాలు రెండు వేర్వేరు ఉష్ణోగ్రతల వద్ద కలిసినప్పుడు ఉష్ణోగ్రత వ్యత్యాసానికి అనులోమానుపాతంలో వోల్టేజ్ ఉత్పత్తి అవుతుంది. అంటే రెండు వేరువేరు లోహాలతో తయారు చేసిన వైర్స్ ఉంటాయి కదా, మనం ఇందాక అనుకున్నాం కదా, వేరువేరు ఉష్ణోగ్రతల వద్ద ఉష్ణోగ్రతకు అనులోమానుపాతంలో అంటే ఉష్ణోగ్రత పెరిగినప్పుడు వోల్టేజ్ కూడా పెరుగుతుంది ఒక చోట. అంటే ఇప్పుడు ఒక జంక్షన్, ఇప్పుడు ఉదాహరణకు ఈ పిక్చర్లో చూసుకుందాము.
హాట్ జంక్షన్, ఇది thermocouple పిక్చర్. ఇందాక మీకు స్టార్టింగ్ వైట్ ట్రాన్స్మిటర్లో చూసాం కదండి జంక్షన్ ఇలాగ. ఓకే, ఇది hot junction, cold junction. A wire B wire రెండు వేరు వేరు లోహాలతో తయారైనది. ఇక్కడ కోల్డ్ జంక్షన్ ఇక్కడ ఉన్నాయండి, కోల్డ్ జంక్షన్ అంటే కోల్డ్ జంక్షన్ దగ్గర మెజర్ చేస్తున్నాం. ఇక్కడ టెంపరేచర్ పెరిగినప్పుడు వోల్టేజ్ కూడా పెరుగుతుంది. ఇక్కడ తగ్గితే, టెంపరేచర్ తగ్గితే ఈ జంక్షన్ దగ్గర వోల్టేజ్ కూడా కోల్డ్ జంక్షన్ దగ్గర తగ్గుతుంది. ఓకే, ఇది సీబ్యాక్ ఎఫెక్ట్ అంటారు. ఓకే, అంటే కోల్డ్ జంక్షన్ హాట్ జంక్షన్ అని రెండు ఉంటాయి. హాట్ జంక్షన్లో ఉంటుంది, కోల్డ్ జంక్షన్లో బయట తక్కువ టెంపరేచర్ దగ్గర ఉంటుంది. దాని ఎఫెక్ట్ వల్ల ఎలక్ట్రానిక్స్ మూవ్ అవుతాయి. ఇక్కడ టెంపరేచర్ పెరిగినప్పుడు ఈఎంఎఫ్ అనేది ఏర్పడుతుంది దీనిలో, అదే voltage. Okay, K type thermocouple chromel and alumel కండక్టర్స్తో use చేస్తారు, అంటే దాంతో తయారు చేస్తారు. క్రోమెల్ అనేది నికెల్ మరియు క్రోమ్ ప్లస్ తొమ్మిది ఇతర మూలకాల మిశ్రమం, తొమ్మిది రకాల మిశ్రమాలతో తయారై ఉంటుంది క్రోమెల్ అనేది. ఓకే, అల్యూమెల్ అనేది నికెల్, మ్యాగ్నస్, అల్యూమినియం, సిలికాన్ మరియు తొమ్మిది ఇతర మూలకాలు కలిసి మిశ్రమం, అంటే తొమ్మిది రకాలతో కలిసి ఉంటుంది. క్రోమెల్ క్రోమ్ అనేది పాజిటివ్ వైర్, అల్యూమినియం అనేది నెగిటివ్ వైర్గా ఉంటుంది. ఓకే, రెండు, ఒకటి పాజిటివ్ ఒకటి నెగిటివ్ ఉంటుంది కదా. క్రోమ్ అనేది ఒకటి పాజిటివ్, అల్యూమినియం అనేది నెగిటివ్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం ఉదాహరణ కంటే ఇది యాజ్ it is కాదు, మీకు అర్థమయ్యేకి అంటే అందాజుగా వస్తుంది. ఉదాహరణకు మైనస్ హండ్రెడ్ డిగ్రీస్ దగ్గర minus three point zero three point five five four milli volt plus thirteen fifty దగ్గర ఫిఫ్టీన్ వోల్ట్ మిల్లీ వోల్ట్ వస్తుంది. ఓకే, కే టైప్ ఉదాహరణ ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుందాం. ట్వెల్వ్ హండ్రెడ్ అనుకో, fifteen milli volt, twelve hundred equal to fifteen milli volt అనుకుందాం ఎగ్జాంపుల్. అంటే మీరు క్యాల్కులేషన్ చేసుకునే ఒక ఫైవ్ ఫైవ్ సిక్స్ డిగ్రీస్ టెంపరేచర్ వేరే అవుతుంది. ఇప్పుడు మనకు ట్వంటీ ఫైవ్ మిల్లీ వోల్ట్ వస్తుంది, మల్టీమీటర్తో చెక్ చేసాం. అప్పుడు twenty five into twelve hundred by fifty తీసుకుంటే సిక్స్ హండ్రెడ్ వస్తుంది. అంటే twenty five milli volt equal to six hundred అందాజుగా, అంటే ఒక త్రీ ఫోర్ డిగ్రీస్ మనకు డిఫరెంట్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు థర్మోకపుల్స్ color codes మనం k type thermocouple ఉంది అనుకో, ఎల్లో రెడ్ ఉంటాయి k type thermocouple, అంటే క్రోమెల్ అల్యూమినియం కాబట్టి ఇది చార్ట్ ఒక ఒకసారి చూడండి. ఇంకా మీకు కరెక్ట్ టెంపరేచర్ రావాలి అంటే మిల్లీ వోల్ట్ చూసుకున్న తర్వాత ఒక చార్ట్ ఉంటుంది, thermocouple చార్ట్ కే టైప్, అది చూస్తే మీకు కరెక్ట్గా చూసుకోవచ్చు. ఆ చార్ట్ని చూసి ఎంత ఎంత వోల్టేజ్ వస్తుంది, అక్కడ ఎంత టెంపరేచర్ ఉంటుంది అనేది తెలుస్తుంది. ఆ చార్ట్ డీటెయిల్స్ కూడా మీకు లింక్ ప్రొవైడ్ చేస్తా. ఇప్పుడు మీకు చార్ట్ డీటెయిల్స్ కూడా కలర్ కోడ్ అనే దానిపైన ఒకటి లింక్ నేమ్ వస్తుంది కదా, అక్కడ మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఓకేనండి, thank you. Subscribe చేసుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో కట్ చేయకోకుండా స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూడండి. ఓకేనండి, thank you అండి.